భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
ఆరుగలం శ్రమించి రైతులు పండించే పంటకు యూరియా కొరత ఏర్పడటంతో జోగులాంబ జిల్లాలోని ఐజ పట్టణంలో రైతులు పిఏసిఎస్ గోదాం దగ్గర యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. గత ఖరీఫ్ సీజన్లో కూడా యూరియా కొరత ఏర్పడడంతో ఎకరాకు ఒక బస్తాతో రైతులు సరిపెట్టుకోవడం జరిగిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సొసైటీ ఫెర్టిలైజర్ షాపుల్లో యూరియా తక్కువ మోతాదులో ఉన్నందువలన ఒక బస్తా మాత్రం ఇస్తుండటంతో రైతులు పిఏసిఎస్ సెంటర్ దగ్గర బారులు తీరి యూరియా కోసం ఎదురు చూస్తున్నారు.
Jogulamba Gadwal జిల్లా మాది. మాకు మందు అందడం లేదు సార్. మొత్తం వారం రోజులు అయింది తిరుగుతున్నాను. ఒక రోజు రెండు సంచులు ఇస్తున్నారు సార్. పుష్పకు వచ్చేసి మాది 8 ఎకరాల పొలం ఉంది, మందు అందడం లేదు. వర్షాలు ఎక్కువై మందు చల్లుకోవడానికి స్టాప్ అయింది. వర్షాల వల్ల మందు దొరకడం లేదు. ఈ గవర్నమెంట్ రోజు రెండు సంచులు ఇస్తున్నాడు, అదే పనికి రాదు. 4 రోజులు లైన్ నింబడి కూడా ఇంతవరకే పెద్ద మంచి న్యాయం అనిపించింటే రెండే సంచులు దొరికినాయి సార్. మందు ఎట్లా చల్లాలి సార్ మేము? అందుకని గవర్నమెంట్ ముందు ముందు
చర్య తీసుకోవాలి.
చర్య తీసుకుంటున్నాను. అదే పని సార్.